నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాలలో భారీ వర్షాలు కురిసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈరోజు రేపు ఆంధ్రప్రదేశ్లోని వాతావరణానికి సంబంధించి వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. అలాగే నిన్న కృష్ణా, ప్రకాశం, కడప జిల్లా తదితర ప్రాంతాలలో వర్షాలు కురిసినట్లు ఏపీ ఎస్టీఎంఏ తెలిపింది. ఈ రోజు రేపు కూడా వానలు కొనసాగుతాయని వెల్లడించింది. శుక్రవారం అల్లూరి, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా, అనంతపురం, అన్నమయ్య, తిరుపతి జిల్లాలతో పిడుగులతో పాటు మోస్తారు వర్షాలు పడతాయని పేర్కొంది. అలాగే శనివారం అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించడం జరిగింది. ప్రస్తుతం ఎండలు బగబగా మండుతూ ఉంటే ఇప్పుడు భారీ వర్షాలు కురుస్తూ ఉండడంతో ప్రజలు కాస్త అయితే ఊరట లభించడం జరిగిందనమాట. అలాగే ఈ యొక్క వర్షాలు కొనసాగాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఎండలు విపరీతంగా మండుతూ ఉన్నాయి. అలాగే కడప జిల్లా కానీ, అలాగే అన్నమయ్య జిల్లా కానీ, రాయలసీమలోని కొన్ని ప్రాంతాలలో కూడా వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.